Welcome to my channel Mr Mahi Official. ఈరోజైతే మా వినాయకుడి దగ్గర Nimarjanam జరుగుతుంది. ఏంటి లాల్చీలు వేసుకొని కనిపిస్తుంది అని చూస్తారా? మేమైతే వినాయకుడిని ట్రాక్టర్లో పెట్టినాక లాల్చీల మీద ఉండి ఎంట్రీ కొడుతున్నాం. ముందుగా కొడితే డ్రెస్ బాగాలేదని చెప్పి ముందుగా కొట్టలే. ఇప్పుడైతే మొత్తం పూర్తిగా అయితే చూపిస్తాం. డీజే బాక్స్, కోలాటం అన్నీ చూపిస్తాం. లాస్ట్ వరకు చూడండి. Please like, share, subscribe to my channel.
Full అంటే ఫుల్ ఎంటర్టైన్మెంట్.
So guys, ఇప్పుడే ఈరోజు Nimarjanam కాబట్టి పులిహోర పాయసం అయితే వండుతుర్రు. సో గాయస్, పులిహోరకైతే రైస్ అయితే అయింది. సో ఆరబెడుతుర్రు, చూద్దాం. ఈ ఆడినాక తాలింపు వేసి కలుపుడే, కలిపితే పులిహోర కంప్లీట్ అయిపోతుంది.
అవునవును, ఉప్పు సరిపోతే చూద్దాం. కరెక్టే. దేవునికి ఒకటి తీసి ఆగన ఉప్పు సెట్ చేద్దాం. ఇప్పుడు పెద్ద గిన్నెలకి ఎత్తుదాం. అట్లా రావాలి కలర్. అట్లా చేయి.
ఇట్లా రావాలి. ఎప్పుడేం చేస్తాం ఇట్లనే మరి.
ఇట్లా కావాలి.
అక్కడ మొత్తమే రావాలి.
పుల్లగా మొత్తం వస్తుంది. మీరే అంటుంటారు ఇక. గిత్త తీస్తే కలర్ వస్తుందని నేను అంటున్నా.
వద్దు, సరిపోతుంది. ఇంకెక్కువ పుల్లగా అవుతుంది.
నేను ఒక్కరిని తినా.
గాలిదంట, ఉలమంటే ఊపిరంట, ఆడరే కళ్ళు రెండు పుస్తకాలు, ఆశలేని అక్షరాలు, చూపులోని అందమయ్యే అన్ని మాటలు, ముందు లేని ఆనవాలు, లేనిపోని కారణాలు.
లడ్డు పాట స్టార్ట్ అవుతుంది. సర్కార్ పాట 5016, 5016. ఏదైనా ఉంటే కొంచెం దగ్గరకు వచ్చి చెప్పండి నాకు. అసలు పోతే అర్థం కాదు. మైక్ రీసౌండ్ వస్తుంది నాకు. ఆనగల దశరథ 5000, లట్టిపల్లి శంకర్ పాట 6000, ఆనగల దశరథ పాట.
ఆనగల్ల దశరథ పాట 6,116 రూపాయలు. లట్టిపల్లి శంకర్ పాట 7,116 రూపాయలు. 8,000, 8,116 రూపాయలు. మీరు మాట్లాడక మధ్యలో, నాకు పాట పాడుతాను. 10,000 బోగర్ విజయ్ పాట, బోగర్ విజయ్ పాట 10,000, బోగర్ విజయ్ పాట 10,000, 10,000. ఏక్ బార్ ఆలోచించుకోండి. ఏక్ బార్ బోగర్ విజయ్ పాట 10,116 రూపాయలు. దో బార్. ఇక ఆలోచించుకొని ఇక మరి నేను వస్తున్నా, తట్టుకుంటా, వద్దులే. దో బార్. అమ్మ చూసుకుందామంటే ఇవాళ నీతో తట్టుకుంటారా? దో బార్. బోగర్ విజయ్ పాట దో బార్. తీన్ బార్.
కుంకుమ కుప్పురా మీద. ఆనికి కూడా, ఆనికి, ఆనికి. కుంకుమ లేదురా, కదా దిక్కుమాలిన కలర్ తెచ్చిరేంద్రా?
కుంకుమ అయితే అందరు పెట్టినట్టు ఉంటుంది. స్పెషల్ అది మాకు.
నెక్స్ట్ పాట పండ్లు ఎన్ని రకాల? 3,000 లట్టిపల్లి శంకర్ పాట, లట్టిపల్లి హరిబలం పాట 3,000. లట్టిపల్లి హరిబలం పాట 3,116 రూపాయలు. ఐదు రకాల పండ్లు. ఏక్ బార్, దో బార్, ఏక్ బార్, దో బార్. నేనే పాడుతున్నా, తీన్ బార్ అని బాధపడకు, చెప్పండి. మరి అదే ఏంటంటే ఆలోచించండి. ఏక్ బార్, దో బార్, దో బార్. పండ్లు, ఐదు రకాల పండ్లు పోతున్నాయి, మిస్ అవుతున్నాయి. 9 రోజులు నవరాత్రులు దేవుని కింద ఉన్నాయంటే పవిత్రమైన అంబు. ఆ తిన్న ఒక్క పండు తినాలరా నాయన. నేను నాలుగు తిని, నేను నాలుగు దానం చేస్తలేరా? 3,116 రూపాయలు. లట్టిపల్లి హరి మాత్రం మనిషికి నేనే ఇస్తారా? నా ఇంటికే తీసుకున్నాయి.
లట్టిపల్లి హరిబలం పాట 3110 రూపాయలు. తీన్ బార్.
పనిలే.
రెండు రామరాజాయి మహారామరాజాయి. 5110 రూపాయలు లుంగీలు రెండు. 2000 నరసింహ సుధాకర్ పాట. వినాయకుడు కట్టుకున్నాడు కట్టుకున్నాడు చూస్తున్నావు ఆయన రెండు లుంగీలు. అప్పు జై బోలో గణేష్ మహారాజ్ కి. రెండు లుంగీలు 2016 రూపాయలు నరసింహ సుధాకర్ పాట. మళ్ళా ఛాన్స్ తర్వాత లింగి కట్టు దేవుని కాడ కట్టుకున్నాడు లేవు మళ్ళీ మీ ఇష్టం చెప్తున్నా, కొనుక్కుంటే దొరకవు. రెండు లుంగీలు వినాయకుని కాడ పాట. పెద్ద లుంగీలే, చిన్నవి కాదు మళ్ళా. 2500 ధనలక్ష్మి పాట. ఉప్పు ధనలక్ష్మి పాట 2500. 2500 ఉప్పు ధనలక్ష్మి పాట. రెండు లుంగీలు. గంగాధర్ మాధవ్ 3000. ఛాన్స్ మిస్ అవుతుంది ఇక లేవు మళ్ళా. మళ్ళా సంవత్సరం వేరింగ్ చేయాల్సి మీ ఇష్టం చెప్తున్నా. లుంగీలు కావాలంటే మాత్రం మళ్ళా సంవత్సరం దాకా మళ్ళీ మధ్యలో ఆడితేనే ఆరేళ్ళకి ఇయ్యను. ఆ లుంగీలు పోతున్నాయి మీ ఇష్టం. 3110 రూపాయలు. ఏక్ బార్, దో బార్, తీన్ బార్.
అక్కడ గంగాధర్ సీను
ముద్ద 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 కావాలి.
గంగాధర్ సీను మధు.
గాడ బెటరా.
సీను, సీనే. పద్ధతి ఉండాలి అది.
ఏ పేరు చెప్పండి, ఆ పేరు చెప్తున్నా. అదేముంది, గంగాధర శ్రీనివాస్ 1000 రూపాయలు ఉప్పు ధనుమపాడ. 1500 నర్సింగ్ కోవల్ నాగరాజ్ పాట. 2000 ఉప్పు ధనలక్ష్మి పాట. 2500 నాగరాజ్ పాట. 3000 ధనలక్ష్మి పాట. 3500 నాగరాజ్ పాట. 3500. దేవుడు కప్పుడు మీరు కప్పినట్టుంది అన్న ఆయన మీకు తెలియలేస్తుంది. 3500 నాగరాజు పాట.
జై బోలో గణేష్ మహారాజ్ కి. కోవాకు నారాయణ పాట. ఏక్ బార్, దో బార్, తీన్ బార్. జై బోలో గణేష్ మహారాజ్ కి. నరసింహ పాట. 4000 ఉప్పు ధనలక్ష్మి పాట. 4500. 5000. 5000. ధనలక్ష్మి పాట. ఇదే తక్కువ పోతుంది గౌరమ్మది. వామ్మో. ఐదు. ఏక్ బార్, దో బార్. ఏ మంది ఎక్కువ. తీన్ బార్.
పేటగానను నేను ఆ మాటలకే లోబడని పేటగాడను నేను. చిల్లరుంటే అల్లరంత నీకే, నచ్చినోడే నచ్చుతాడు నాకు. బయట జారిన రంగసాని నేను, హంస మీద సెక్సు.
సో గాయస్, ఇప్పుడే వినాయకుని Nimarjanam చేస్తానికైతే చెరువులోకి వచ్చినాం. ఇది మా ఊరు చెరువు. ఇక్కడ చూడవచ్చు, చాలా వినాయకులను అయితే చెరువులో వేసినాం. చాలా అంటే చాలా వినాయకులు ఇక్కడ కాలువలో వేసేసారు. ఇప్పుడు నెక్స్ట్ మా వినాయకుడే వస్తుంది. జై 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 శంకర్ బాబాయ్.
వెనకకు రమ్మని రాదు కొంచెం.
వద్దు. జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.